బత్షెబా విషయంలో తప్ప దావీదు గారంట మరలా ఆయన తప్పే చేయలేదంట. ఆయన ఆ ఒక్క విషయంలోనంట ఆయన తప్పిపోయింది. అంటే ఇక దావీదు గారు చేసినటువంటి తప్పుకి, విత్తిన విత్తనానికి ఆయన కోసిన పంట ఒక ఎత్తు అయితే, ఇక మరో పొర్రపాటును కూడా మరలా నేను ఈ పని చేయకూడదు అనుకున్నాడు దావీదు గారు. మన పరిస్థితి ఏంటి అంటున్నాను నేను. మన పరిస్థితి ఏంటి? సోమవారం నుంచి మన పరిస్థితి ఏంటి? మళ్ళీ ఆదివారం దాకా. ఆదివారం దేవుని సన్నిధికి వస్తాం, ఆరాధిస్తాం దేవుని, ప్రభు బలలో చేయి వేస్తాం, వెరీ గుడ్, బాగానే ఉంటుంది, దేవుని వాక్యం వింటాం. సోమవారం నుంచి ఏంటి మన పరిస్థితి? సంఘంలో ఉన్నప్పుడు అందరితో బాగానే ఉంటాం, భక్తిగా ఉంటాం. ఇంట్లో ఉన్నప్పుడు భక్తిగా ఉంటాం. ఒంటరిగా ఉన్నప్పుడు ఏంటి మన పరిస్థితి? స్నేహితుల మధ్య ఉన్నప్పుడు మన పరిస్థితి ఏంటి? మారు మనసు లేనటువంటి అవిశ్వాసుల మధ్య ఒక విశ్వాసిగా మనం ఉంటున్నప్పుడు ఏంటి మన ప్రవర్తన, మన పరిస్థితి ఏంటి? ఏం జరుగుతుంది మన జీవితంలో? క్షమించబడిన తర్వాత కూడా మరలా మనం పాపం చేయడానికి సాహసం చేస్తున్నామా? అయితే నేను అందుకే అంటున్నాను, లగేజీ ఎక్కువైపోతుంది. మోయలేని భారాన్ని ఎత్తుకుంటున్నావు నువ్వు. మోయలేని భారం. ఇది మోయలేని భారం అన్న సంగతి మనకి ఎప్పుడు తెలుస్తుందో తెలుసా? బతికున్నప్పుడు తెలియదు మనకి. అర్థమవుతుందా? వింటున్నారా? ఇది మోయలేనటువంటి భారం అన్న సంగతి మనం బతికుండగా మనకు తెలియదు. చచ్చిపోయిన మరుక్షణం మనకు తెలుస్తుంది. ఎలా? ఎప్పుడైతే నిత్య నరకంలోకి జారిపోతుందో మన ఆత్మ, అదేంటనుకున్నారు? అది మోయలేని భారం. అది ఎలా ఉంటుందంటే అక్కడ పరిస్థితి, యెషయా గ్రంథము ముప్పై మూడో అధ్యాయము పద్నాలుగో వచనం. సియోనునున్న పాపులు దిగులు పడుచున్నారు, వణుకు భక్తిహీనులకు పుట్టెను. మనలో ఎవడు నిత్యము దహించు అగ్నితో నివసింపగలడు? ఏంటంటే నరకంలో ఉన్న అగ్ని ఎలాంటిది? నరకంలో ఉన్న అగ్ని ఎలాంటిది? నిత్యము దహించే అగ్ని. నిత్యము అంటే నిత్యము అంటే ఉదయం మండి మధ్యాహ్నం ఆరిపోయేదని కాదు. నేను అందుకే ఎప్పుడు ఎక్కడికి వెళ్ళినా ఈ మాట చెప్పి ఒక మాట చెప్తుంటాను నేను. భూమి మీద మనకు తెలిసిన మంటలు వేరు, మనం వేసే మంటలు వేరు. మనకు తెలిసిన మంటలు, మనం వేసే మంటలు వెలిగిస్తే వెలిగే మంటలు, ఆర్పేస్తే ఆరిపోయే మంటలు. కానీ నరకములో ఉన్నటువంటి మంటలు వెలిగిస్తే వెలిగి ఆర్పేస్తే ఆరిపోయేవి కాదు. అవి ఎప్పుడు నిత్యము ఏం చేస్తుంటాయంట? నిత్యము మండుతూనే ఉంటాయి, నిత్యము మండుతూనే ఉంటాయి. నిత్యము మండే దానిలో నువ్వు మండే అగ్నిలో నివసించగలవా అని అడుగుతున్నాడు, ప్రశ్నేస్తున్నాడు. మనలో ఎవడు నిత్యము దహించు అగ్నితో నివసింపగలడు? మనలో ఎవడు నిత్యము కాలుచున్న వాటితో నివసించును? అవుతుందా మీ వల్ల? అవుతుందా?
సంవత్సరానికి ఎండాకాలం ఎన్ని నెలలు వస్తుంది అమ్మా? నాలుగు నెలలు. ఈ సంవత్సరం ఎండలు ఎలాగున్నాయి? మంచి టేస్ట్గానే ఉన్నాయి ఒక రకంగా చెప్పాలంటే. నాలుగు నెలలే ఉంటాయి ఎండలు. ఈ నాలుగు నెలలు కాసే ఎండల యొక్క తీవ్రతను తట్టుకోలేక మనం ఏం చేస్తుంటాం? అప్పో సొప్పో చేసి ఏసీ అంటాం, కూలర్ అంటాం, ఫ్యాన్ అంటాం, అంతేనా? లేదా ఏదైనా చల్లని చెట్టు అన్నా చూసుకుంటాం. ఎందుకంటే తట్టుకోలేకపోతున్నాం. నాలుగు నెలల తర్వాత ఇవి కనిపించవు. లేకపోతే ఐదు నెలల తర్వాత కొంచెం ఋతుపవనాలు రావటం ఆలస్యం అయితే ఐదు నెలల తర్వాత మొత్తానికి వస్తాయా లేదా? గట్టిగా ఒక రెండు మూడు రోజులు వర్షం పడిందంటే అప్పటి వరకు ఉన్నటువంటి వేడంతా ఏమైపోతుంది? చల్లారిపోతుంది. మరలా శీ వర్షాకాలం వెళ్ళిపోవాలి, శీతాకాలం వెళ్ళిపోవాలి, తర్వాత మరలా ఎండాకాలం రావాలి. మళ్ళీ ఒక ఎనిమిది నెలలు ఉపశమనం అనేది లభిస్తుంది, రిలాక్స్ అవ్వచ్చు. కానీ నరకంలో ఉండేటటువంటి మంటల పరిస్థితి అది కాదు. నాలుగు నెలలు ఉండి తర్వాత చల్లగా ఉండే పరిస్థితి లేదు. ఒక్కసారి మన ఆత్మ వెళ్ళిపోయింది అంటే సోమవారం, మంగళవారం, బుధవారం, గురువారం, శుక్రవారం, శనివారం, మళ్ళీ ఆదివారం వచ్చింది. ఆదివారం కదా కొంచెం ఏమైనా రెస్ట్ ఇస్తారా అంటే నో రెస్ట్. రిలాక్స్ అయ్యే పరిస్థితి ఉండదు ఇంకక్కడ. ఎవడు ఉండగలడు అంటున్నాడు. అందుకే ఆయన ఎవడు ఉండగలడు? సంవత్సరానికి నాలుగు నెలలు కాసే ఎండలనే తట్టుకోలేము మనం. అక్కడికి వెళ్తే ఏంటి పరిస్థితి? No A C, no cooler, no fan, no చల్లగాలి, no పిల్లగాలి, అంతే. ఏడ్పును పండ్లు కొరుకుట. పండ్లు అనగానే యాపిల్ పళ్ళు అనుకోకండి, మరలా మన పళ్ళే ఉన్నాయి కదా, ముప్పై రెండు ముప్పై మూడు ఉన్నాయి కదా నోట్లో, అవి కొరుక్కోవటమే పట్ట పట్ట పట్టమని. పళ్ళు ఎప్పుడు కొరుకుతాం సాధారణంగా? కోపం వచ్చినప్పుడు కాదురా, బాధ తట్టుకోలేనప్పుడు. బాధలో కోపం కూడా వస్తుంది నిజమే. ఏం చేయాలో తెలియదు, ఎవడికి చెప్పుకోవాలో తెలియదు, ఎవడొచ్చి సహాయం చేస్తాడో తెలియదు. ఇంకప్పుడు ఇంకేం ఏమైంది? ఇంకా స్టేషన్ ఎక్కువైపోయి కొరుక్కోవటమే. అందుకే దేవుడు మనం బతికుండగానే మన మేలు కోరి ఈ మాటలని చెప్తున్నాడు. ఎవరే నాయనా, పోయిన తర్వాత ఏమీ లేదనుకుంటున్నావేమో, పోయిన తర్వాత పరిస్థితులు వేరుగా ఉన్నాయి. కాబట్టి పాపాన్ని మీరు లైట్గా తీసుకోకండి. మీ కర్మగాలి ఒకవేళ మీరు పాపం చేస్తే నా దగ్గరకు రండి, విరిగి నలిగిన హృదయంతో నేను క్షమిస్తాను. క్షమించాను కదా అని మరలా మీరు బరువు ఎక్కువ వేసుకోకండి, అది మోయలేని బరువు అయిపోతుంది. తర్వాత మీ ఇష్టం అని దేవుడు ఏం చేస్తున్నాడు? మనం పోయిన తర్వాత చెప్పట్లా, బతికుండగానే చెప్తున్నప్పుడు బ్రతుకులు మారాలా లేదా చెప్పండి? మారాలా లేదా? జాగ్రత్త ఉండాలా లేదా? భయం ఉండాలా లేదా?